ఈరోజు మనం వడ్లమూడి గ్రామంలో ఉన్నాము. మరి వడ్లమూడి గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తూ PMDS చేస్తున్నటువంటి ఉమామహేశ్వరరావు గారి పొలంలో ఉన్నాము. ఉమామహేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మరి వారి ప్రకృతి వ్యవసాయ అనుభవాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఉమామహేశ్వరరావు గారు, మీరు కెమికల్ వ్యవసాయం చేసి ఉండేవాళ్ళు కదా 2019కి ముందు.
అవునండి,
ఈ 2019కి ముందు మీ పొలం ఎలా ఉండేది?
మా పొలం సౌడు బారిపోయి ఉండేదండి.
ఎందుకని మీ ఊర్లో చౌడుందా?
పక్కన పొలాలన్నీ సౌడు పొలాలు ఉన్నాయి. మా పొలాల్లో కూడా కొద్దిగా సౌడు ఉంది.
మరి ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
నేను 2019 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
2019 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. PMDS ఎప్పటి నుంచి బిగిన్ చేశారు? ఎన్ని రకాల విత్తనాలతో చేస్తున్నారు?
నేను PMDS 2019 నుంచి చేస్తున్నానండి.
PMDS 2019 సంవత్సరంలో స్టార్ట్ చేశారు కదండి. మరి ఎన్ని రకాలతో స్టార్ట్ చేశారు PMDS?
అప్పుడు 4-5 రకాలతోటి వేసేవాడిని మేడం.
PMDS మొదటి సంవత్సరంలో మీరు 4-5 రకాలు మాత్రమే వేశారు. తర్వాత నుంచి మరి 20వ సంవత్సరంలో ఎన్ని వేశారు?
20వ సంవత్సరంలో 19 రకాలు వేసామండి.
20వ సంవత్సరంలో 19 రకాలు వేశారు. తర్వాత నుంచి మరి 22వ సంవత్సరం, 23వ సంవత్సరంలో నుంచి ఎన్ని రకాలు వేస్తున్నారు?
22, 25 రకాలు వేస్తూ ఉండేవాళ్ళం.
22లో 25 రకాలు వేశారు. 30 రకాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
23 నుంచి 30 రకాలు వేస్తున్నాం.
23 నుంచి 30 రకాలు వేస్తున్నారు. సో ఈ 30 రకాలు స్టార్ట్ చేసిన తర్వాత మీ పొలంలో మీకు ఏమైనా మార్పులు అబ్జర్వ్ చేశారా? చౌడు తగ్గటం కానివ్వండి, పంట నిలబడటం కానీ. మీరు గతంలో కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు నాకు పంట కూడా నిలబడేది కాదు, వరి మొక్కలన్నీ చచ్చిపోయాయి అన్నట్టుగా చెప్పారు కదా. సో ఈ చౌడు వలన కూడా మరి ఇప్పుడు ఎలా ఉంది మీ పొలం మార్పులు?
అవునండి, ఇప్పుడు పర్లేదండి. సౌడంతా చాలా వరకు తగ్గింది, అంతా బాగానే ఉంటుంది, దిగుబడి కూడా బాగానే వస్తుందండి.
మీరు ఎన్ని బస్తాలు దిగుబడి తీసుకున్నారు వరిలో?
అంటే నాకు 3 ఎకరాల్లో ఈ సంవత్సరం 93 బస్తాలు వచ్చిందండి. అంతకుముందు 60, 70 వచ్చేతలకి బాగా ఎక్కువగా ఉండేది. ఈ సంవత్సరం 90 బస్తాలు వచ్చిందండి ఐదో సంవత్సరం.
సో మీరు PMDS వేస్తున్నారు కదా 30 రకాలు. ఈ 30 రకాల PMDSని పెరగనిచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు?
కొంత నాకు గేదెలు ఉన్నాయండి, వాటికి పశుగ్రాసంగా వాడుకున్నానండి సమ్మర్ ఎండాకాలంలో.
మీ పశువులకి ఇవ్వటం వల్ల పశువుల్లో కూడా ఏమైనా మార్పులు గమనించారా?
అవునండి, పశువులు ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఈ చూలు కట్టడం ఇదివరకు 2-3 సార్లు చేయించాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ పశుగ్రాసం వాడిన కాడి నుంచి ఒకసారితోనే చూలు నిలబడుతుందండి.
అలానే పాల శాతం కానీ వెన్న శాతం కానీ ఏమన్నా గమనించారా అభివృద్ధి చెందటం?
అవునండి, పాల శాతం పెరిగిందండి, వెన్న శాతం కూడా పెరిగిందండి.
వెన్న శాతం ఎంత పెరిగిందంటారు?
వెన్న శాతం 1 పాయింట్ పెరిగిందండి. అంతకుముందు 8.5, 9 వచ్చేది, ఇప్పుడేమో 10 వస్తుందండి, 9, 10 వస్తుంది.
మీ పొలం PMDS ఉన్నప్పుడు నేను చూశానండి, మీ పొలంలో అలసందలు కానివ్వండి ఇవన్నీ కూడా చాలా బాగా పెరిగినాయి. సో మీకు కలుపు కానివ్వండి, 5వ సంవత్సరంలోకి వచ్చిన తర్వాత చీడపీడలు కానీ, ఈ బయట నుంచి ఇచ్చేటువంటి ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ ఈ అమృతాలు కానివ్వండి, కషాయాలు కానీ ఇవ్వటము కానీ, తక్కువ ఇవ్వటం కానీ, లేదా మోతాదు కానీ తగ్గించడం కానీ చేశారా?
అసలు ఈ 5వ సంవత్సరం వచ్చిన తర్వాత నేను ఘనజీవామృతం వాడలేదు, ద్రవజీవామృతం వాడలేదు, కషాయం వాడలేదు, ఏమీ వాడలేదండి.
ఏమి అందించాల. పంట విత్తనాలు వేశారు, తర్వాత కోసుకున్నారు. ధన్యవాదాలండి ఉమామహేశ్వరరావు గారు. Thank you.
నమస్కారం.